భారతదేశంలో వరకట్నం లేదంటే అదనపు కట్నం కోసం అక్రమ సంబంధాల విషయంలో మొగుళ్ళు పెళ్ళాలని టార్చర్ చేసి ప్రాణాలు తీసే వార్తలు చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ట్రెండ్ మారింది. మొగుళ్ళని టార్చర్ పెడుతున్న పెండ్లాల వార్తలు హల్చల్ చేస్తున్నాయి పోండ్రి. అందుకు ఉదాహరణగా టెక్కీ atul subhash కొన్ని దినాల కింద పేజీల కొద్దీ ఆయన బాధలను రాయడమే కాకుండా ఆయన ఆత్మహత్యను వీడియో కూడా తీసిండు.
हेलो वर्ल्ड, मेरा नाम atul subhash है। मैं तकरीबन चौंतीस साल का हूँ, बैंगलोर में रहता हूँ। आज मैं सुसाइड कमिट करने जा रहा हूँ। इसका कारण पांच लोग हैं। पहला, प्रिंसिपल फैमिली कोर्ट जज जौनपुर रीता कौशिक। दूसरा, मेरी पत्नी निकिता सिंघानिया, जो कि एक्सेंचर कंपनी में काम करती है दिल्ली में। सारे के सारे वो गोल्ड का सामान लेके गए, बच्चे को लेके गए। वहाँ जाने यहीं से मतलब सोलह तारीख से ही मेरे माँ बाप को, मेरी पत्नी, मेरी mother in law Sushil Singhania जो मेरी वाइफ के अंकल हैं, और अनुराग सिंघानिया जो उसका भाई है, मेरे माँ बाप को मतलब फोन करके गालियां दे रहे हैं।
ఢిల్లీలో పునీత్ అని ఆయన కూడా పెండ్లం వేధింపులు తట్టుకోలేక వీడియో రిలీజ్ చేసి మరీ ఆత్మహత్య చేసుకుండు. బాపట్లలున్న కొత్తపాలెంలా నడి రోడ్డు మీద పెనిమిటిని కట్టెతోని కొట్టి ఊరేసి చంపింది. ఈ వార్త చూసి పాపం కొడుకులున్న అవ్వయ్యలు బుగులు పడుతుండ్రు. బెంగళూరులో ముప్పై నాలుగేండ్ల ఇంజనీర్ సావు సోషల్ మీడియాలో దుమారం లేపింది పోండ్రి. atul subhash తన కష్టాలను వివరించుకుంటా తొంభై నిమిషాల వీడియోను రికార్డ్ చేయడమే కాకుండా ఇరవై నాలుగు పేజీల సూసైడ్ లెటర్ని కూడా ఉంచిండు. ఇడిపోయిన పెండ్లాం ఆమె ఇంటోళ్ళు వేధిస్తున్నారని చెప్పుకొచ్చిండు. జౌన్పూర్లో ఫ్యామిలీ కోర్టు జడ్జి రీటా కౌశిక్ని కూడా ఆయన ఆత్మహత్యకు కారణం వివరించిండు. ఆయన పక్కన పనిచేసేటోళ్ళకు కూడా ఆయన ఆత్మహత్య మీద మెసేజ్ పంపిండు. దీంతోని ఆయన పక్కన పనిచేసేటోళ్ళు, నెటిజన్లు కూడా ఆయన పెండ్లాం జాబ్ చేస్తున్న కంపెనీ యాక్సెంచర్ నుంచి తీసేయాలని, సుభాష్కు న్యాయం చేయాలని ర్యాలీ చేసిర్రు. అతుల్ ఆత్మహత్య మరవక ముందే ఢిల్లీలో ఉన్న కేఫ్ ఓనర్ puneet khurana కూడా పెండ్లాం అత్తగారోళ్ళు టార్చర్ పెడుతున్నారని పెండ్లాం నుండి విడాకులు తీసుకున్నా కూడా గొంతమ్మ కోరికలతోని నరకం చూపుతున్నారని ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ కూరేసుకున్నాడు. దీనికి ముందల యాభై తొమ్మిది నిమిషాలున్న వీడియోను టార్చర్ చేస్తున్న దాన్ని వివరించుకుంటా రికార్డ్ చేసిండు. ఇంకా రోజు తాగొచ్చే మొగుంతోని తిక్కలేసి ఓపిక నశించి కొత్తపాలెంకు చెందిన అరుణ ఆమె మొగుడు అమరేంద్ర బాబుని నడు రోడ్డు మీద కట్టెతోని కొట్టి ఊరేసి చంపింది. ఇక ఈలలో ఏంటంటే కొత్తపాలెంలో ఉండే అరుణ గోకర్ణ మఠంలో ఉండే అమర్నాథ్ బాబుకి పదేళ్ల కింద పెండ్లయింది. అమరేంద్ర బాబేమో కొన్ని రోజుల సంధి మందుకు బానిసయిండు. ఇంకా దినాం ఇంట్లో లొల్లి పెట్టుకుంటుంటే సరికి పెండ్లాం టార్చర్ భరించలేక అరుణ ఆమె మొగుని మీద శివాలెత్తిపోయిందనుకోండి. ఏకంగా నడి రోడ్డు మీద మొగుడిని కట్టెతోని కొట్టి ఉరేసి చంపేసింది. నిజానికి అంత గోస పడితే అరుణ ఆమె మొగుడు నుంచి ఇడాకులు తీసుకొని వేరేగా బతకొచ్చు, కానీ ఏకంగా చంపేసుడితోని జనాలు బుగులు పట్టిర్రు.